Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయభాను పార్ట్ 23. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. పండుకి తనకి మధ్యన జరిగినవి గుర్తు చేసుకుని హ్యాపీగా ఫీల్ అవుతూ ఆమె గురించే థింక్ చేస్తూ తనతో డ్యూయట్ వేసుకుంటూ హాయిగా నిద్రపోతాడు హృదయ్. ఇక్కడ హృదయ్ హ్యాపీగా నిద్రపోయాడు. మరి అక్కడ పండు ఏం చేస్తుందో చూద్దాం. ఏంటే ఏమన్నారు ఇంతకుముందు? నాకు మీరు అబ్బాయిని సెట్ చేస్తారా? నా హృదయని మర్చిపోయి అతన్ని పెళ్లి చేసుకోవాలా? ఎంత డేరే మీకు అని పిచ్చి కొట్టుడు కొడుతుంది పండు. పాపం వాళ్ళు ఆ దెబ్బలు తట్టుకోలేక, ప్లీజ్ పండు, ఈ ఒక్కసారికి మమ్మల్ని క్షమించవే తల్లి, ఇంకెప్పుడు అలా మాట్లాడమే, నువ్వు నీ హృదయనే పెళ్లి చేసుకుంటావు, అందులో ఎలాంటి మార్పు లేదు, ఏదో నీ మూడ్ చేంజ్ చేద్దామని అలా మాట్లాడామే, ప్లీజే తల్లి, ఇంకా ఆపవే, నువ్వు కొట్టే కొట్టుడికి మా ఒళ్ళు హూనం అయిపోయింది, ఇంకా మా వల్ల కాదే బాబు నీ దెబ్బలు తట్టుకోవడం, ఏదో నోటి దూల కొద్దీ నీ మీద ప్రేమతో నువ్వు నార్మల్గా ఉండాలని అలా మాట్లాడాము, లైఫ్లో ఇంకెప్పుడు ఇలా పిచ్చిగా మాట్లాడము, ప్లీజ్ రా, ప్లీజ్ కొట్టకు అని పండుని బతిమలాడుకుంటారు ఫ్రెండ్స్. వాళ్ళు పాపం తన కోసమే అలా మాట్లాడారు అని అర్థం చేసుకున్న పండు వాళ్ళని కొట్టడం ఆపేసి వాళ్ళందరినీ హగ్ చేసుకుని, సారీయే, మీరు హృదయని మర్చిపోయి వేరే అతన్ని పెళ్లి చేసుకో అని అలా మాట్లాడేసరికి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను, అందుకే వెనక ముందు ఆలోచించకుండా మిమ్మల్ని ఇలా కొట్టేశాను, సారీ, ఏమనుకోవద్దు, ప్లీజ్ రా, నన్ను క్షమిస్తారు కదా అంటూ బతిమలాడుతుంది. వాళ్ళు తనని హగ్ చేసుకుని, నిన్ను మేం క్షమించడం ఏంటే, నీకు మమ్మల్ని కొట్టే తిట్టే హక్కు ఉంది, నువ్వు మా బెస్ట్ ఫ్రెండ్వే, నీ గురించి మాకు తెలియదా, నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, అంతేకాని నువ్వు డల్గా ఏదో పోగొట్టుకున్న దానిలా బాధపడుతూ ఉంటే మేము చూడలేమే, అందుకే అలా పిచ్చిగా వాగేశాం అంటారు ఫ్రెండ్స్. వాళ్ళ మాటలు విని, అయినా మిమ్మల్ని ఇలా కొట్టకుండా ఉండాల్సింది అంటూ పండు ఫీల్ అవుతుంది. వాళ్ళలో లేఖ ముందుకు వచ్చి చిరుకోపంగా మొహం పెట్టి, చూడండే, ఇప్పటి వరకు పిచ్చి కొట్టుడు కొట్టి ఇప్పుడేమో కొట్టకుండా ఉండాల్సింది అంట, ఎలా మాట్లాడుతుందో చూడు అమాయకంగా, రాక్షసి, ఎలా కొట్టావో చూడు, బట్టల్ని గదా ఉతికినట్టు ఉతికి ఆరేశావు, ఇంకొంచెం సేపు అయితే మమ్మల్ని మేమే గుర్తుపట్టకుండా ఉండేలా చేసేదానివేమో అని తన బాధని వెళ్ళబుచ్చుతుంది. పండు బాధగా, అయ్యో సారీరా, బాగా కొట్టినట్లు ఉన్నా, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి అని కళ్ళ నీళ్ళతో అడుగుతుంది. దానికి అందరూ చిన్నగా నవ్వి తన కన్నీటిని తుడిచి, ఇంకా ఆపవే తల్లి నువ్వు నీ సారీలు, మాకేం కాలేదులే పద, ఇప్పటికే లేట్ అయింది, ఇంట్లో అమ్మ వాళ్ళు మన కోసం ఎదురు చూస్తుంటారు అంటారు. పండు వాళ్ళ వైపు చూసి, నిజంగా నాపై మీకు కోపం లేదా అంటుంది అమాయకంగా. ఛీ ఏంట్రా ఇది, నీపై మాకు కోపం ఏంటి, నువ్వు మా బంగారానివే, అదేం లేదు కానీ నువ్వు పిచ్చి పిచ్చివన్నీ ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోకు, పద వెళ్దాం అంటూ బాయ్ చెప్పుకుని అక్కడి నుండి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన పండు ఫ్రెష్ అయి వచ్చి వాళ్ళ అమ్మా నాన్నలతో కాసేపు మాట్లాడుకుని వాళ్ళతో కలిసి భోజనం చేసి గుడ్ నైట్ చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతుంది. రూమ్లోకి వెళ్ళిన పండు బెడ్పై పడుకుందనే గాని ఎంత ప్రయత్నించినా నిద్ర రావడం లేదు. ఒకవైపు హృదయ ఆలోచనలు, మరోవైపు రాజ్ ఫ్రెండ్, అతను కూడా హృదయే బట్ పండుకి తెలీదు, గురించిన ఆలోచనలతో లెక్కలేనన్ని సమాధానాలు దొరకని ప్రశ్నలతో సతమతమవుతూ ఎప్పుడో తెల్లవారుజామున నిద్రలోకి జారుకుంది. రాత్రి లేటుగా పడుకోవడం వల్ల మార్నింగ్ వాళ్ళ అమ్మ వచ్చి నిద్ర లేపితే కానీ లేవలేదు పాపం మన హీరోయిన్. వాళ్ళ అమ్మ పిలుపుతో మత్తుగా నిద్రలేచిన పండు టైం చూసి ఒక్కసారే షాక్ అయింది. అమ్మో, టైం 9 అయింది. ఈరోజు ఆఫీసులో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ప్రెజెంటేషన్ కూడా నేనే ఇవ్వాలి. ఇప్పుడు టైం చూస్తే ఇంతైంది, ఇంకో అరగంటలో ఆఫీసులో ఉండాలి, ఎలా అనుకుంటూ ఫాస్ట్గా పైకి లేచి డ్రెస్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్తూ వాళ్ళ అమ్మకి, నేను వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయి, అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి అని హడావిడిగా స్నానం చేయడానికి వెళ్ళింది. వాళ్ళ అమ్మ అలాగే అని టిఫిన్ రెడీ చేసి డైనింగ్ టేబుల్పై పెట్టింది. పండు ఫాస్ట్గా రెడీ అయ్యి కిందకి వచ్చేసింది. గబగబా టిఫిన్ తినేసి వాళ్ళ అమ్మకి బాయ్ చెప్పి తన స్కూటీలో ఆఫీసుకు బయలుదేరింది. అలా వెళ్తున్న పండుకి వాళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేస్తారు, ఎక్కడున్నావు అంటూ. ఆన్ the వేరా, వచ్చేస్తున్నా అని చెప్తుంది పండు. ఏంటే లేట్, తొందరగా రా, ఇంకో 10 మినిట్స్లో మీటింగ్ స్టార్ట్ అవుతుంది, ఇప్పటికే మేనేజర్ గారు నువ్వు ఇంకా రాలేదా అని అడిగారు అని చెప్తారు ఫ్రెండ్స్. ఓకేనే వచ్చేస్తున్నా, మీటింగ్ టైంలోపే అక్కడ ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేస్తుంది పండు. స్కూటీని ఇంకొంచెం స్పీడ్ పెంచి డ్రైవ్ చేస్తూ హడావిడిగా మీటింగ్ టైంలోపే ఆఫీసుకు చేరుకుంటుంది.
ఫ్రెండ్స్ అంతా పండు కోసం కంగారుగా చూస్తూ ఉంటారు. పండు లోపలికి రావడంతో కొంచెం ఊపిరి పీల్చుకుంటారు. ఏంటే బాబు ఇంత లేట్, ఎప్పుడూ మాకంటే ముందే ఉంటావు, అలాంటిది ఇప్పుడు నువ్వే లేటుగా వచ్చావు, పైగా ప్రజెంటేషన్ కూడా నువ్వే ఇవ్వాలి. నీకు తెలుసుగా మన కంపెనీకి ఈ డీల్ ఎంత ఇంపార్టెంటో. ఈ డీల్ కనుక ఓకే అయితే అంత పెద్ద కంపెనీ వాళ్ళు మన కంపెనీకి పార్ట్నర్షిప్ కూడా ఇస్తాము అన్నారు. అందుకోసమేగా ఇన్ని డేస్ నువ్వు అంతలా కష్టపడి వర్క్ చేసింది. ఇప్పుడేమో ఇదిగో ఇలా హడావిడిగా పరిగెత్తుకుంటూ వస్తున్నావు, ఏమైందే నీకు అంటారు. ఏం కాలేదులేవే, నైట్ సరిగా నిద్ర పట్టక మార్నింగ్ లేటుగా లేచాను, అందుకే కొంచెం లేట్ అయింది అని చెప్తుంది పండు. పాపం నీకు ఈ మధ్య నిద్ర బాగా కరువయ్యిందే, ఎప్పుడు చూసినా నీ హృదయ గురించి ఆలోచిస్తుంటే ఇంక నిద్ర ఎక్కడ వస్తుంది తల్లి. ఆ ఆలోచనలు కొంచెం తగ్గించి మిగతా విషయాలు కూడా కొంచెం గుర్తుపెట్టుకుంటే ఇప్పుడు ఇలా టెన్షన్ పడాల్సిన పని ఉండదు అంటారు. అబ్బా ఆపండే బాబు, ఇప్పుడేమైందని ఇంత క్లాస్ పీకుతున్నారు నాకు, కరెక్ట్ టైంకి వచ్చేశాను కదా అంటూ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు మేనేజర్ వచ్చి, పండు అంతా ఓకే కదా, ఈ డీల్ మనకి చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా డీల్ చెయ్యమ్మా, నీపై నాకు నమ్మకం ఉంది, బట్ టేక్ కేర్ అని చెప్పి ఇంకో 5 మినిట్స్లో మీటింగ్ స్టార్ట్ అవుతుంది, ఆ కంపెనీ వాళ్ళు వస్తున్నారు, అందరూ మీటింగ్ రూమ్కి వెళ్ళండి అని చెప్తాడు. అంతా ఓకే సార్, ఈ డీల్ తప్పకుండా మనకి ఓకే అవుతుంది అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తుంది పండు. దానికి ఆయన స్మైల్ ఇచ్చి, సరే అమ్మా, నేను వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకుని వస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో వాళ్ళ సంభాషణ అంతటితో ఆపేసి అందరూ మీటింగ్ రూమ్లోకి వెళ్ళి కూర్చుంటారు. వీళ్ళు వెళ్ళిన కొంచెం సేపటికి ఆ కంపెనీ వాళ్ళు వస్తారు. వాళ్ళకి welcome చెప్పి మీటింగ్ రూమ్కి తీసుకొస్తారు. మీటింగ్ స్టార్ట్ అవుతుంది. లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తారు. పండు వెళ్ళి ప్రజెంటేషన్ స్టార్ట్ చేస్తుంది. ఓన్లీ పండు పైనే లైట్ ఉంటుంది. పండు ఎంతో కాన్ఫిడెంట్గా మొహంపై చక్కటి చిరునవ్వుతో తన ప్రాజెక్టు గురించి చక్కగా వాళ్ళకి అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. పండు ప్రజెంటేషన్ వాళ్ళకి బాగా నచ్చుతుంది. ఫుల్ ఇంప్రెస్ అయిపోతారు. సో ఈ డీల్ ఓకే అని చెప్తారు. మేము ముందు చెప్పినట్టుగానే మా కంపెనీ మీ కంపెనీకి పార్ట్నర్షిప్ ఇస్తుంది, కంగ్రాట్స్ అని చెప్పి వర్క్ చాలా జాగ్రత్తగా చేయండి, టేక్ కేర్ అని ఈ సందర్భంగా ఒక చిన్న పార్టీ అరేంజ్ చేద్దాం అనుకుంటున్నాం, టైం ఫిక్స్ చేసి మీకు కాల్ చేస్తాం అని చెప్పి ఆ కంపెనీ వాళ్ళు వెళ్ళిపోతారు.
అందరూ పండుని అప్రిషియేట్ చేస్తారు. డీల్ ఓకే అయినందుకు అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. పండు ఫ్రెండ్స్ అయితే ఫుల్ హ్యాపీ. పండుని హగ్ చేసుకుని కంగ్రాట్స్ చెప్తారు. ప్రెజెంటేషన్ సూపర్ రా, నీకు నువ్వే పోటీ అంటూ తెగ పొగిడేస్తారు. హా చాల్లే ఆపండి, ఇప్పటికే ఎక్కువైంది, మునగ చెట్టు ఎక్కిస్తున్నారు నన్ను అంటుంది పండు నవ్వుతూ. తెలిసిందేగా తల్లి, నిన్ను అందరూ ఎంత మెచ్చుకుంటున్నా ఎంత పొగిడినా నీకు అవేం పట్టవని నీలా మేముండలేమే బాబు అంటారు ఫ్రెండ్స్. నేనేం చేశాననే మెచ్చుకోవడానికి, గొప్పగా ఫీల్ అవ్వడానికి? నా వర్క్ నేను కరెక్ట్గా చేశాను అంతేగా అంటుంది పండు సింపుల్గా. అంతేలే తల్లి, నిన్ను మార్చడం మా వల్ల కాదు అంటారు ఫ్రెండ్స్. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఎవరి క్యాబిన్కి వాళ్ళు వెళ్ళి మిగతా వర్క్లో పడిపోతారు. వీళ్ళు వర్క్ చేసుకుంటూ ఉండగా మేనేజర్ వచ్చి పార్టీ రేపు నైట్ 8 గంటలకి ఆ పబ్లో అరేంజ్ చేశారు, సో అందరూ అటెండ్ అవ్వాలి, రెడీగా ఉండండి అని చెప్తాడు. అందరూ పబ్ అనగానే ఫుల్ ఎగ్జైట్ అవుతారు. పాపం మన పండు మాత్రం డల్ అయిపోతుంది. సార్ దగ్గరికి వెళ్ళి రేపు నేను రాలేను సార్ పార్టీకి, మీరు వెళ్ళి రండి అని చెప్తుంది. పండుకి పబ్కి వెళ్ళడం ఇష్టం ఉండదు, అందుకే అలా చెప్తుంది. సార్కి పండు రాని అని ఎందుకు అందో అర్థమయ్యి, నువ్వు రాకుంటే ఎలా అమ్మా, ఈ డీల్ ఓకే అయిందే నీ వల్ల, సో నువ్వు తప్పకుండా రావాల్సిందే, వాళ్ళు అంతలా అందరూ అటెండ్ అవ్వాలి అని చెప్పినా మనం వెళ్ళకుంటే బాగుండదు కదా, వాళ్ళని ఇన్సల్ట్ చేసినట్టుగా ఉంటుంది, నువ్వే ఆలోచించు అంటాడు మేనేజర్. సార్ చెప్పింది కరెక్టే అనిపించిన పండు తప్పక ఓకే సార్ వస్తాను అని చెప్తుంది. దాంతో ఆయన గుడ్ అని చిన్న స్మైల్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. పండు మేనేజర్ల మాటలు విన్న ఫ్రెండ్స్ పండు దగ్గరికి వచ్చి ఏమన్నాడు తల్లి సార్ అంటూ సాగతీస్తూ అడుగుతారు. ఏమంటాడు, అందరూ తప్పకుండా రావాలి అంటాడు అని కొంచెం చిరాగ్గా చెప్తుంది పండు. ఎందుకే అంత చిరాకు పడతావు, ఎప్పుడు ఇల్లు, పేరెంట్స్, గుళ్ళు, గోపురాలే కాదు, లైఫ్ అంటే అన్నీ ఉండాలిగా. పబ్కి వెళ్ళడం ఏదో మహాపాపంలా ఫీల్ అవుతావెందుకు? మనమేమైనా అక్కడ తాగి ఊగిపోతామా ఏంటి? ఏదో అందరితో కలిసి వెళ్ళి కొంచెం టైం స్పెండ్ చేసి వస్తాం అంతేగా, దానికే నువ్వు ఇంతలా ఫీల్ అవ్వాలా అంటారు. హా, మీకు తెలుసు కదే నాకు ఈ పబ్లు, పార్టీలు, ఆ గోల, ఆ పిచ్చి డ్యాన్సులు, అక్కడ మనుషులు, ఆ వాతావరణం నచ్చవు అని, అయినా రావాలంట ఏంటో అంటుంది డల్గా మొహం పెట్టి. ఏం కాదులేవే, అందరూ ఉంటారుగా, మనం పబ్కి ఎప్పుడూ వెళ్ళలేదు, ప్లీజ్ రా, ఒక్కసారి అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో చూడాలని చాలా రోజులుగా అనుకుంటున్నాం. ఇన్ని రోజులకి ఆ ఛాన్స్ వచ్చింది, మా కోసం ప్లీజ్ అంటూ బతిమిలాడతారు ఫ్రెండ్స్. ఓకేలే వస్తా, రాక చస్తానా, సార్కి చెప్పానుగా వస్తానని, రాకుండా ఎలా ఉంటాను, తప్పదుగా అంటుంది పండు విసుగ్గా. సరే అయితే ఈవినింగ్ షాపింగ్కి వెళ్దాం, తొందరగా వర్క్ ఫినిష్ చెయ్యి అంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు షాపింగ్ ఎందుకే అంటుంది పండు అయోమయంగా. షాపింగ్ ఎందుకు అంటావేంటి, రేపు పార్టీకి డ్రెస్, ఆర్నమెంట్స్ అన్నీ కొనుక్కోవాలిగా అందుకు అంటారు ఫ్రెండ్స్. అబ్బా మళ్ళీ అదొకటి ఉంటుంది అంటుంది పండు విసుగ్గా. అవును ఈవినింగ్ వెళ్ళాలి కానీ నీ వర్క్ చెయ్యి తొందరగా అని చెప్పి వాళ్ళు వాళ్ళ పనిలో పడిపోతారు. నెక్స్ట్ పార్టీలో ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు మన స్టోరీస్ కనుక నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.